మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
కరీంనగరు దద్దరిల్లుతున్నది, పాటల పల్లకిలో 12 గంటలు మారుమోగుతున్నది, కరీంనగరు దద్దరిల్లుతున్నది.
పాటల పల్లకిలో 12 గంటలు మారు మోగుతున్నది, కరీంనగర్ దద్దరిల్లుతున్నది.
పాటల పల్లకిలో 12 గంటలు మారు మోగుతున్నది, కరీంనగరు దద్దరిల్లుతున్నది.
పాటల పల్లకిలో 12 గంటలు మారు మోగుతున్నది, కరీంనగర్ దద్దరిల్లుతున్నది.
అయితే ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం నిర్వహించడానికి ఇది ఎందుకు హైదరాబాద్లో పాటల పల్లకిలో 32 గంటలు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో డిసెంబర్ 12, 13 తేదీలలో నిర్వహించినాం. తర్వాత వరంగల్లో నిర్వహించినాం. తర్వాత కరీంనగర్లో కళాభారతిలో నిర్వహిస్తున్నాం. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో ఆడి పాడిన కళాకారులు రాష్ట్రం వచ్చిన తర్వాత సాంస్కృతిక సారథి ఏర్పడ్డాక ఈ ఆడి పాడిన కళాకారులకు చాలామందికి ఉద్యోగాలు రాలేదు, అన్యాయం అయిపోయిందని చెప్పి ఈ ప్రజాప్రభుత్వమైనా ఆదరించాలి, సాంస్కృతిక సారథిలో ఉద్యోగాల సంఖ్య పెంచి వీరిని ఆదుకోవాలి, వీరికి ఉద్యోగాలు ఇచ్చి సాంస్కృతిక సారథిలో చేర్చుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశమే ఈ పాటల పల్లకి కార్యక్రమం. ఇది ఎక్కడి దాకా వచ్చిందంటే, హైదరాబాదులో పాటల పల్లకితోటి అసెంబ్లీలో మారుమోగింది, వరంగల్ తోటి ఇంకా ఉరుతలూగింది, ఈ కరీంనగర్ తోటి అయితే ప్రభుత్వం పెద్దలు నియామక కమిటీ వేస్తున్నాం, నియామక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఈ ఉద్యోగాల ప్రక్రియ మొదలు పెడతామని చెప్పినారు. ఆ నియామక కమిటీ ఎప్పుడు వేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నాం మేమంతా. ఈ కరీంనగర్ పాటల పల్లకితో ఆ కమిటీ వేయాలని చెప్పి భావిస్తున్నాం. కరీంనగర్ ఈ పాటల పల్లకి కళాకారుల కళ్ళల్లో వెలుగులు నింపాలని, బతుకుల్లో వెలుగులు నింపాలని ఆశిస్తున్నాం. అందుకే ఈ పాటల పల్లకి కరీంనగర్ కళాభారతిలో కంటిన్యూ హుస్నాబాద్.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.